ఏంటి ఇక్కడ ఏ వస్తువైనా పది పదిహేను రూపాయలేనా? అవునండి, మీరు విన్నది నిజమే. ఏ ఇక్కడ ఏ వస్తువు కొన్నా పది రూపాయలు పదిహేను రూపాయలు మాత్రమే. సో ఇంక ఇదే ప్రారంభ రేట్ అన్నమాట. సో ఇక్కడ లేని వస్తువు అంటూ ఏమీ లేదు, అన్ని క్యూట్ క్యూట్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. నాలా యూనిక్గా ఇష్టపడే వాళ్ళు ఉన్నాయన్నమాట. యూనిక్ థింగ్స్ అంటే ఇష్టపడతారు కదా కొంతమంది నాలాగా, ఇంకా వాళ్ళకైతే ఇంక తిరిగే లేదన్నమాట, అన్నీ కొనేయాలనిపిస్తుంది. సో నేను కూడా షాప్ మొత్తం కొనేద్దాం అనుకున్నాను, అంత నచ్చాయి అన్నమాట యూనిక్ థింగ్స్. మీరే చూడండి, మంచి మంచి రేట్లలో అయితే ఉంటాయి అన్నీ. ఇది అడ్రస్ డీటెయిల్స్ మొత్తం నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను. సో ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి మంచి ఛాన్సెస్ పోగొట్టుకోకూడదు కదా మరి, అందుకే అనమాట. నేనైతే ఫస్ట్ షాక్ అయిపోయాను అనమాట, వావ్ నిజమేనా అని. సో అదంతా చూస్తే అర్థమైంది నిజమే అని. స్టేషనరీ, ఫ్యాన్సీ ఐటమ్స్, అలానే టాయ్స్, ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. లేని వస్తువు అనేది ఇక్కడ ఉండదు. ఆల్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. చూస్తున్నా కదా, కలర్ఫుల్గా అయితే ఉంది, నాకైతే నచ్చేసింది అనమాట. సో ఆ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంది. చూసారా, వావ్, ఇవంతా కీ చైన్సే, అదిరిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసాక ట్వంటీ రూపీస్ అలా ఉందన్నమాట. సో నేను చెప్పినదైతే ప్రారంభమే టెన్ రూపీస్, కానీ మ్యాక్సిమం ఇక్కడ టెన్ రూపీస్ అలానే ఫిఫ్టీన్ రూపీస్ ఎక్కువ వస్తువులు అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఫిఫ్టీన్ రూపీస్ పైగా కూడా వస్తువులు అయితే ఉన్నాయి, కానీ ఎక్కువైతే లేవు, అక్కడక్కడ ఉన్నాయన్నమాట. కానీ ఎక్కువ టెన్ రూపీస్ అలానే ఫిఫ్టీన్ రూపీసే ఉన్నాయి. సో మీరు కూడా కొనుక్కుంటారు కదా అని చెప్పి నేనైతే ఇలా వీడియో తీయడం అయితే జరిగింది. మీకు కూడా హెల్ప్ఫుల్గా అయితే అవుతారు కదా. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది ఎటువంటి ప్రమోషన్ ఆర్ కొలాబరేషన్ వీడియో అయితే కాదు. జస్ట్ నార్మల్గా నాకు నచ్చి నాకు తీయాలనిపించి మీకు యూస్ఫుల్ అవుతారని అనిపించి తీసాను.
భలే వచ్చింది రైమింగ్ అంతేనా?
చూసారా, shopping అంటే మనకు చాలా ఇష్టము. అలానే క్యూట్ వస్తువులు కనిపించగానే ఇంకా మనము వేరే ప్రపంచంలోకి అయితే వెళ్ళిపోతాం అన్నమాట, వావ్ అని చెప్పి. సో అంత ఇష్టం నాకు క్యూట్ ఐటమ్స్ అంటే. యూనిక్ థింగ్స్ ఉండాలి, చిన్న చిన్న ఐటమ్స్. అది ఎలా అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, చిన్న చిన్న వస్తువులు అయితే ఉన్నాయి కదా, చిన్న చిన్న గిన్నెలు, చిన్న చిన్న ప్లేట్స్ అలాగా ఇష్టం అన్నమాట. సో ఇక్కడ ఇవంతా ఫిఫ్టీన్ రూపీసే, నమ్మాలనిపించట్లే కదా. సో ఫిఫ్టీన్ రూపీసే అనమాట. సో సెట్స్తో సహా సెట్ ఫిఫ్టీన్ రూపీస్, బాగుంది కదా.
సో నేను ఎలా shopping చేస్తున్నాను అనేది మీరు చూస్తూ ఉండండి. ఇంకా అలానే ఇక్కడ hand bags, carriage bags, school essentials అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి చెప్పండి. పది రూపాయలు పదిహేను రూపాయలకి ఇన్ని రకాల వస్తువులు వస్తున్నాయంటే గ్రేటే కదండి. చెప్పడం మర్చిపోయా కదా, ఇది వచ్చేసి డే ఫోర్ Vlog అనమాట. సో డే త్రీ Vlog వరకు తిరుమల కదా, Srikalahasti వచ్చేసే వరకు డే త్రీ Vlog. ఇంకా డే ఫోర్ Vlog ఏంటి, ఇంకా Srikalahasti లో అవి అనమాట. సో ఇది కూడా Srikalahasti Vlog అనమాట, Srikalahasti లోనే ఉంది. సో ఇది వచ్చేసి దర్శనానికి వెళ్ళి వచ్చేసాకైతే తీసాను అనమాట. సో సూన్ రూమ్ Vlog అలానే దర్శనం Vlog అప్లోడ్ అయితే చేస్తాను. చూసారా చిన్నప్పుడు ఆడుకున్న బొమ్మలు గుర్తొస్తున్నాయి కదా. ఇది వచ్చేసి కాళహస్తిలో ఉన్న వాళ్ళకి అలానే Srikalahasti లో ఉన్న సరౌండ్స్ వాళ్ళకి అయితే చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. అలానే Srikalahasti కి ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వచ్చినా, లేకపోతే లేదా స్వామివారి దర్శనానికైనా వచ్చినా, ఇంకా అదర్ పర్పసెస్కి Srikalahasti కి వచ్చారనుకోండి, మీకు కుదిరితే మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కోండి. ఇది వచ్చేసి Srikalahasti ఆలయానికి నాలుగవ గేట్ ఎదురుగా అయితే ఉంటుందండి. నేనేం షాప్ చేశాను అనుకుంటున్నారా? చూపిస్తా చూపిస్తా నేనేం షాప్ చేశాను, ఓకేనా? ఇంకా అలానే బట్టలు కూడా ఉన్నాయన్నమాట, చూస్తున్నారు కదా. అండ్ కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా ఈ పర్సెస్. అండ్ అలానే బొమ్మలు my favourite అన్నమాట. సో ఇంక ఇక్కడ నేను ఇంకా దండలు చౌలీలు చూస్తున్నా. చౌలీలు అయితే రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయన్నమాట. సో అందుకే ఏం తీసుకున్నానని మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇది భలే ఉంది కదా.
సో అది ఇంకా క్యూట్గా ఇంకేమైనా ఐటమ్స్ ఉన్నాయేమో చూస్తున్నాను. అవి ఏంటనుకుంటున్నారా? ఎరేజర్సే, స్పెట్స్, అలానే అద్దం అనమాట. సో రియల్ కాదు, జస్ట్ నార్మల్గా చిన్న మినీ ఎరేజర్. సో ఇంకా అలానే ఇక్కడ బెల్ట్స్ ఉన్నాయి, షూస్ ఉన్నాయి, చెప్పల్స్ ఉన్నాయి. అమ్మ బాబోయ్, నేనే చెప్పలేకపోతున్నాను. చెప్పాను కదా, అన్ని టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో నాకు చాలా బాగా అనిపించింది. సో ఈ మధ్య ఎక్కడ చూసినా ఇలాంటి షాప్స్ ట్రెండింగ్ కదా.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell.
ఇదే చూస్తున్నారు కదా, ఎప్పటికప్పుడు ఏంటంటే తుడిసేస్తున్నారు అనమాట, క్లీన్ అయితే చేసేస్తున్నారు. ఇక్కడ నేను చూసారా కీ చైన్స్ అయితే చూస్తున్నాను, అన్నిట్లో ఏం బాగున్నాయి అని. ఫైనల్గా రీజనబుల్గా ఉండేది ఒకటైతే సెలెక్ట్ చేసా. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. ఇదిగోండి, ఇంకా నా shopping అయితే ఇంకా అవ్వలేదు, బాస్కెట్ అయితే ఇంకా అది అయిపోయింది. సో ఇప్పుడే మీతో అవ్వలేదని చెప్పాను, సో ఇప్పుడే అయిపోయింది చూసారా. ఇంక ఇప్పుడు బిల్లింగ్ టైం. నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నా. సో ఇంక నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకున్న వస్తువులన్నీ కొనేసుకున్నా. ఇంకా నా కళ్ళల్లో ఆనందం చూసారా, సూపర్ అసలు. ఇంకా షాప్ నేమ్ వచ్చేసి శ్రీ సూపర్ బజార్ అన్నమాట. సో ఫైనలీ ఇప్పుడు అయింది బిల్లింగ్. హోయ్ కంప్లీటెడ్. ఫైనలీ నేను హ్యాపీ. సో అక్కడ ఉన్న వస్తువులన్నీ బాగున్నాయి. సో చూస్తున్నారు కదా లొకేషన్, శ్రీ రాజమాత ఫుడ్ కోర్ట్ ఆపోజిట్లోనే ఉంటుంది ఇది. సో ఫైనల్లీ నా shopping అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మీరే లేట్ అన్నమాట. సో మంచి ఇన్ఫర్మేషన్ అందించానా?
నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అప్పుడు అప్పుడు మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి కూడా యూజ్ అవుతారు కదా, ఇన్ఫర్మేషన్ అయితే అందుతారు కదా. సో ఇంక ఇదండి రోజు Vlog. Vlog కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching.